పంట పొలాల్లో పల్టీ కొట్టిన ఇసుక లారీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం శ్రీకత్తిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల జీపీపల్లి నుండి ఇసుక లోడుతో బయలుదేరిన ఓ లారీ శ్రీకత్తిగూడెం పరిసర ప్రాంతాల్లో గల పంట పొలాల్లో అదుపు తప్పి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కి స్వల్ప గాయాలు. పల్టీ కొట్టిన లారీ హైదరాబాద్ రోటరీ నగర్కి చెందిన లింగస్వామిదిగా సమాచారం. ఘటనా స్థలం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
నవ్వవా.
జాగ్రత్త చేయకే. లారీ వరకు ఇప్పుడు పండుకున్నాడా?